ఓం సాయిరామ్. సమస్త సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ కూడా బాబాగారి దయ వలన ఎప్పుడూ ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని, మీరు కోరిన కోరికలన్నింటినీ కూడా బాబాగారు తీర్చేయాలని మీ తరపు నేను కూడా బాబాగారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముందుగా బాబాగారి పాదపద్మాలకి ఒక్కసారి నమస్కరించుకుని వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు బాబాగారు సాయి మాటగా నా నోట ఏం పలికించబోతున్నారు అంటే, బిడ్డ, నువ్వు అతి జాగ్రత్తగా ఉండాల్సిన సమయం వచ్చేసింది. ఎందుకంటే నీకు వ్యతిరేకంగా సాక్ష్యాలు సృష్టిస్తున్నారు. వారు ఎవరో తెలుసా? ఎందుకు సృష్టిస్తున్నారో తెలుసా? ఇప్పటికే నీ జీవితం అల్లకల్లోలం కావాల్సింది. కానీ నువ్వు ఈరోజు ఇంకా ఎలా ఉన్నావు అంటే నీ పూర్వీకులు, నీ పితృదేవతలు చేసిన పుణ్యం నిన్ను కాపాడుతూ ఉంది. నీ సాయి నిన్ను ప్రతి నిత్యం కూడా రక్షిస్తూనే ఉన్నాడు. అందుకే ఈరోజు ఇలా ఉన్నావు. అసలు ఏం జరుగుతోందో నీ వెనక అన్నది నీకు తెలియకుండానే పోతోంది. కానీ ఈరోజు అవతలి వారు నీకు వ్యతిరేకంగా సాక్ష్యాలు పుట్టిస్తున్నారు అంటే సమాజంలో నీకు చెడ్డ పేరు తెచ్చిపెట్టాలని, నిన్ను చెడ్డ వ్యక్తిగా చిత్రీకరించాలని, నీ మీద ఉన్నవి లేనివి చెప్పాలి అని, నిన్ను గందరగోళం పట్టించాలి అని, నీకు మనశ్శాంతి లేకుండా చెయ్యాలని, నీ ఎదుగుదలని ఆపేయాలి అని, నువ్వు జీవితంలో సంతోషంగా ఉండకూడదు అని ఇలా చేస్తున్నారు. నువ్వు ఇంకా తెలుసుకోకపోతే నష్టపోతావు. కాబట్టి నువ్వు జాగ్రత్త పడాల్సిన సమయం వచ్చింది. అందుకే నిన్ను హెచ్చరించాలని ఈ సాయి పరుగు పరుగున వచ్చేశాడు. జాగ్రత్త, నీకు వ్యతిరేకంగా సాక్ష్యాలను సృష్టిస్తున్నారు. నీకు తెలుసు కదా, నువ్వు చెయ్యని పనిని చేశావు అన్నట్లు సాక్ష్యాలు సృష్టించబోతున్నారు. వారు ఎవరో, అవి ఎందుకు సృష్టిస్తున్నారో, ఏం చెయ్యబోతున్నారో ప్రతి ఒక్క విషయం కూడా జాగ్రత్తగా విను. లేకపోతే బాధపడతావు, నష్టపోతావు, ఆ తర్వాత కన్నీళ్లు పెట్టుకుంటావు. నీ సాయి మాట మీద ఏ మాత్రం నమ్మకమున్నా ఖచ్చితంగా విను తీరు బిడ్డ అంటూ బాబాగారు ఈరోజు ఒక నిగూఢార్థం దాగి ఉన్న సందేశంతో వచ్చారండి. ఎందుకు బాబాగారు ఇలా అంటున్నారు? ఏం జరగబోతోంది? అసలు ఇందులో ఉన్న అర్థం ఏంటి, మర్మం ఏంటి, పరమార్థం ఏంటి ఖచ్చితంగా తెలుసుకుని తీరాలి. ఎందుకంటే మన వెనుక ఏదో జరగబోతోంది, మన చుట్టూ ఏదో జరుగుతోంది, ఏదో ప్రమాదంలో పడబోతుంటేనే బాబాగారు హెచ్చరించాలని ఇలాంటి సందేశాలను, సూచనలు మనకు అందిస్తూ ఉంటారు. మరి బాబాగారి భక్తులు ఇంతమంది ఉండగా ఇది మీ కంట పడింది, మీ చెవును పడింది అంటే దాని అర్థం ఏంటి? ఇది మీకోసం మాత్రమే తీసుకొచ్చిన సందేశం అని కదా. మనం గనక బాబాగారు ఇలా మనల్ని హెచ్చరించినప్పుడు లేదా జాగృతి చేసినప్పుడు, మేల్కొల్పినప్పుడు మనం గనక తెలుసుకొని బాబాగారి సందేశాలను అందుకొని బాబాగారి అడుగు జాడల్లో నడుచుకుంటూ అలా వెళ్ళి బాబాగారి గొడుగు నీడ కిందకి చేరుకున్నామంటే ఇక అంతటితో మన కన్నీళ్లు, కష్టాలు ప్రతి ఒక్కటి కూడా అంతమైపోతాయి. ఎందుకంటే బాబాగారు తన రక్షణ వలయంలో మనల్ని ఉంచుతారు. కాబట్టి బాబాగారి మీద నమ్మకం ఉన్నవారు, ప్రేమ విశ్వాసం ఉన్నవారు, భక్తి ఉన్నవారు బాబాగారి కోసం ఒక వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చేసేయండి. అలాగే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి వరకు చూస్తేనే ఏం చెప్తున్నారు బాబాగారు అన్నది మీకు అర్థమవుతుంది. మన ఛానల్ని మీరు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. ఇక నిన్న ఒక ఆయన మెసేజ్ పెట్టారండి.
అంటే మా అబ్బాయి ఇంట్లో నుండి వెళ్ళిపోయి దాదాపు 6 నెలలు అయిపోయింది అమ్మ. కానీ మేము ఎంతగానో ప్రయత్నించాం, ఎంతో వెతికాం, కానీ మా పిల్లవాడు మాకు దొరకలేదు. ఇక మీ ఛానల్లో బాబాగారి సందేశాలను వింటే కొంచెం మనసుకి ప్రశాంతంగా ఉంటుంది అని బాబాగారి సందేశాలను వింటున్నప్పుడు ఈ గురువు గారి గురించి చూసాం. కానీ ఇన్ని చోట్ల ప్రయత్నించాం కదా, ఈయనకొక్కసారి కాల్ చేద్దాం, ఈవిడ ఇంత నమ్మకంగా చెప్తుంది అన్నట్టు కాల్ ట్రై చేశామండి. గురువు గారు చేసిన పూజల వల్ల 10 రోజులు తిరగకుండానే మా బాబు మా ఇంటికి వచ్చాడు. 6 నెలల క్రితం ఇంటి నుంచి వెళ్ళిపోయాడు. అలాంటి వాడు మా ఇంటికి వచ్చేసాడండి. మేము ఎంత హ్యాపీగా ఉన్నాం ఈరోజు అంటూ చెప్పుకొచ్చారండి ఆయన. మీకు కూడా ఎలాంటి ప్రాబ్లమ్స్ కనుక ఉంటే ఇక్కడ ఒక్కసారి కాంటాక్ట్ అయ్యి చూడండి. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారండి గురూజీ శివరామరాజు గారు. వీరి మొబైల్ నంబర్ 8186033657. మీకు ఎలాంటి ప్రాబ్లమ్స్ అయినా అవ్వనివ్వండి, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలు ఉన్న నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగి ఉన్న నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, ప్రతి ఒక్క ప్రాబ్లంకి చక్కటి సొల్యూషన్ ఇస్తున్నారు. అది కూడా ఫోన్ ద్వారా, పూజల ద్వారా. మీ వివరాలన్నీ కూడా సేఫ్ అండ్ సెక్యూర్గా ఉంటాయి. మీకే కాదండి, దేశ విదేశాల్లో ఉన్న వారికి కూడా ఈ గురువు గారు అందుబాటులో ఉంటారు. వారు కూడా కన్సల్ట్ అయి చూడొచ్చు. ఒక్కసారి స్క్రీన్ మీద ఉన్నటువంటి ఈ నెంబర్కి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ని మీరే నాతో షేర్ చేసుకుంటారు. బాబాగారి సందేశం విషయానికి వస్తే, బిడ్డ జాగ్రత్త, నువ్వు ఇంతవరకు కూడా ఏవైతే ప్రమాదాల నుంచి బయటపడుతూ వచ్చావో, వారి చేతికి చిక్కకుండా వచ్చావో, వారి ప్రయోగాలకి, వారి కుట్రలకి, కుతంత్రాలకి బలి కాకుండా వచ్చావు ఇంతవరకు అంటే అది ఖచ్చితంగా నీ పితృదేవతలు చేసినటువంటి పుణ్య ఫలితమే, నీ పెద్దవాళ్ళు చేసిన పుణ్య ఫలితమే, నీ తల్లిదండ్రులు చేసిన పుణ్య ఫలితమే ఇది. అందుకే వాళ్ళు ఏం చేసినా కూడా అవి నీ దాకా చేరకుండా నిన్ను రక్షిస్తూనే ఉన్నాయి. ఆ పైన సాయి ఉన్నాడు, నీ సాయి ఉన్నాడు, ప్రతి క్షణం నీతోనే, నీ చుట్టూ, నీలోనే ఉన్నాడు. నీ మీద ఎవరు ఎన్ని ప్రయోగాలు చేసినా, ఎవరు ఎన్ని కుట్రలు కుతంత్రాలు చేసినా అవి నీ మీద పని చెయ్యటం లేదు. ఎందుకే ఎవరు నీకు వ్యతిరేకంగా సాక్ష్యాలు సృష్టిస్తున్నారో, పుట్టిస్తున్నారో తెలుసా? ఎందుకు పుట్టిస్తున్నారో తెలుసా? ఎందుకంటే సమాజంలో నువ్వు ఒక మంచి వ్యక్తిగా గుర్తింపు పొందావు. నువ్వు పని చేసే చోట ఒక మంచి వ్యక్తిగా గుర్తింపు పొందావు. నీ ప్రతిభ ఏదైతే ఉందో అది నువ్వు పని చేసే చోట నీ పై ఆఫీసర్ ఎవరైతే ఉన్నారో వారు మెచ్చుకుంటూ ఉన్నారు, నిన్ను పొగుడుతూ ఉన్నారు, నీకు మంచి మంచి అవకాశాలు అందిస్తున్నారు. ప్రతి పనికి నువ్వు సమర్థుడివి, నువ్వే చెయ్యి అని అన్నిటికీ నిన్ను ముందర పెడుతూ ఉన్నారు. వారిని పట్టించుకోవటం లేదు, వారిని నిర్లక్ష్యం చేస్తున్నారు.
నేను ఎంతగా పని చేస్తున్నా కూడా తనతో పాటే కదా నేను కూడా పని చేస్తున్నాను, అయినా కూడా నాకు గుర్తింపు లేదు, నన్ను గుర్తించటం లేదు, తనను మాత్రమే గుర్తిస్తున్నారు, మంచి పేరు తెచ్చుకుంటున్నాడు. అలాగే పై ఆఫీసర్ ఎవరున్నారో, పై అధికారి ఎవరున్నారో వారి చేత మన్ననలు పొందుతున్నారు. ఎలాగైనా వీరికి అప్రతిష్ట తెచ్చిపెట్టాలి, అప్రతిష్టలు పాలు చెయ్యాలి. అలా చెయ్యాలంటే ఏం చెయ్యాలి? వీరికి వ్యతిరేకంగా సాక్ష్యాలు పుట్టించాలి. వీరు చెయ్యని వాటిని వీరు చేశారు అన్నట్టుగా సాక్ష్యాలు సిద్ధం చెయ్యాలి. అవి తీసుకువెళ్ళి వారు ముందు పెడితే నిన్ను చీకొడతారు, నీకు గౌరవం ఉండదు, ఇంతవరకు నువ్వు సంపాదించుకున్న పేరు ప్రతిష్ట పోతుంది, నమ్మకం కోల్పోతావు. ఇక ఆ తర్వాత నిన్ను నీ ఉద్యోగంలో నుంచి నువ్వు చేస్తున్న పని ఏదైనా కావచ్చు, ఉద్యోగం కావచ్చు, పని కావచ్చు, వ్యాపారం కావచ్చు, లేదా ఎవరి దగ్గరైనా పని చేస్తూ ఉన్నా ఏదైనా కానీ నువ్వు చేస్తున్న పని ఏదైతే ఉందో అందులో ఇవి జరుగుతూ ఉన్నాయి. అక్కడ నిన్ను అందరూ మంచివాడిగా గుర్తిస్తున్నారు, మంచివాడు అని నిన్ను నవ్వుతూ పలకరిస్తారు, గౌరవిస్తారు, మర్యాదిస్తారు. అది వారికి నచ్చటం లేదు. మాకు దక్కని మర్యాద, మాకు దక్కని గౌరవం వారికి దక్కుతున్నాయి. కాబట్టి తనను ఏం చేసైనా పడగొట్టాలి, తనకి చెడ్డ పేరు తీసుకురావాలి, నలుగురిలో చెడ్డ వ్యక్తి అని నిరూపించాలి. అలాగే నువ్వు చెయ్యని పనులు ఏ ఉన్నాయో అవి నీ మీద రుద్దాలి. అవి ఏదైనా అవని, నువ్వు అనని మాటలు కావచ్చు, అంటే మిమ్మల్ని ఇలా దుర్భాషలాడాడు అని కావచ్చు, లేకపోతే మిమ్మల్ని హేళన చేశాడు, మిమ్మల్ని అవహేళన చేశాడు, అవమానంగా మాట్లాడారు, మీరు మంచివారు కాదని చెప్పారు, ఇట్లా ఏదైనా మీ మీద వ్యతిరేక సాక్ష్యాలు పుట్టించవచ్చు. లేదా నువ్వు చెయ్యని పని నీ మీద రుద్దొచ్చు. అది డబ్బు పరంగా కానీ, ఒక పని పరంగా కానీ, లేదా ఏదైనా సంతకాల విషయం కానీ, ఇలా ఏదో ఒక విషయంలో. అయితే ఈ వ్యక్తి ఇంకొంతమంది వ్యక్తుల్ని పోగేసుకుంటున్నాడు, ఏమని వారిని రెచ్చగొడుతున్నాడు. మనం కూడా తనతో పాటు పని చేస్తున్నాం కదా, తనతో పాటే వస్తున్నాం కదా, తనలాగానే ఉంటున్నాం కదా, మనకు లేని గౌరవం ఆ వ్యక్తికి మాత్రమే ఎందుకు అంటూ వారిని మాటలతో రెచ్చగొడుతున్నాడు, లేదా రెచ్చగొడుతోంది. అది స్త్రీ అవ్వచ్చు, పురుషుడు అవ్వచ్చు, ఎవరైనా కానీ ఇలా చేస్తున్నారు. కానీ వారు ఎన్ని ప్రయత్నాలు చేసినా, ఎన్ని ప్రయోగాలు చేసినా, ఎన్ని కుట్రలు కుతంత్రాలు చేసినా అవి నీ మీద పని చెయ్యటం లేదు. ఎందుకంటే నువ్వు మంచి వ్యక్తివి, ఎవరికీ కూడా చీమంత హాని కూడా తలపెట్టవు. నీ తల్లిదండ్రుల యొక్క పుణ్యఫలం నీ మీద ఉంది, వారి ఆశీర్వాదం ఉంది. నీ సాయి ప్రతి నిత్యం కూడా నిన్ను తన రక్షణ వలయంలో ఉంచాడు, వారి ఆటలను తిప్పి కొడుతూ ఉన్నాడు. కానీ నీకు తెలుసు వారు ఎలాంటి వారో తెలుసు, వారు ఏం చేస్తున్నారో తెలుసు, నీ గురించి నీకు వ్యతిరేకంగా పని చేస్తున్నారన్న విషయం నీకు తెలుసు.
తెలిసి నువ్వు దూరంగా ఉంటున్నావు వారికి. అది వారిని మరింత బాధ పెడుతోంది, అంటే మరింత కోపం వచ్చేలా రెచ్చగొట్టేలా చేస్తోంది. ఈ వ్యక్తి మమ్మల్ని నిర్లక్ష్యం చేస్తున్నాడు, మాకు లొంగట్లేదు, మాకు భయపడటం లేదు, మా చర్యలకి లొంగటం లేదు, ఇంకా మరింత రెచ్చిపోతున్నారు. ఆ కోపంలో ఏదేదో చెయ్యాలని చూస్తున్నారు. అంటే నువ్వు పని చేస్తున్న చోటే కాక నీ కుటుంబ పరంగా కూడా నువ్వు చెయ్యనివి చేశావు అని నీ కుటుంబంలో చిచ్చు పెట్టడానికి కూడా చూస్తున్నారు. అంటే మీ కుటుంబం సంతోషంగా ఉండటం కూడా ఆ వ్యక్తికి నచ్చటం లేదు. నువ్వు చెయ్యనివి ఏవైనా అవ్వచ్చు, అది ఎన్ని విధాలుగా నువ్వు చెడ్డ వ్యక్తివి అని నిరూపించాలి అని అనుకుంటారో అన్ని విధాలుగా కూడా నీ కుటుంబంలో చెప్పాలని ప్రయత్నిస్తున్నారు. నీ కుటుంబాన్ని నాశనం చెయ్యాలని చూస్తున్నారు. కుటుంబంలో సంతోషం ఉండకూడదు, నీ వాళ్ళు నిన్ను గౌరవించకూడదు, నీ వాళ్ళు నీతో సంతోషంగా ఉండకూడదు, మీ కుటుంబం చిన్నాభిన్నం అయిపోవాలి, కలహాలు రేగాలి, నువ్వు ఎక్కడ తిరిగి మనశ్శాంతి పోగొట్టుకోవాలి, సమాజంలో అపకీర్తి పాలు అవ్వాలి, ఒక చెడ్డ వ్యక్తిగా నువ్వు ముద్ర వేయించుకోవాలి. అది వారి కోరిక, పట్టుదల. నిన్ను అలా చేసే వరకు కూడా నిద్రపోకూడదు అని కంకణం కట్టుకున్నారు. కానీ వాళ్ళు పప్పులు ఇక్కడ ఉడకటం లేదు. ఎందుకంటే నీ బాబా వాటన్నింటినీ కూడా తిప్పి కొడుతున్నాడు. కానీ మరి నువ్వు నన్ను రక్షిస్తున్నప్పుడు ఇవన్నీ నాకెందుకు చెప్తున్నావు బాబా అని నీకు మనసులో సందేహం రావచ్చు. ఎందుకు అంటే ప్రతి క్షణం నేను నీతోనే ఉన్నాను, నీ తల్లిదండ్రులు, నీ పూర్వీకుల ఆశీర్వాదాలు నీ మీద నిండుగా ఉన్నాయి. కానీ అన్ని సమయాలు ఒకటిగా ఉండవు కదా. నీకు నువ్వు కూడా తెలుసుకోవాలి కదా. ఒకవేళ పొరపాటున అవి నీ దాకా వస్తే నీ కుటుంబంలో ఇంతవరకు నమ్మలేదు, ఎందుకంటే నీ కుటుంబానికి నువ్వంటే చాలా నమ్మకం, గౌరవం, ప్రేమ. ఎవరు ఎన్ని చెప్పినా కూడా నమ్మటం లేదు, తను అలా చెయ్యరు, అలాంటి వ్యక్తి కాదు అని నమ్మకంతోనే ఉన్నారు. ఇంకా వారినే నాలుగు మాటలు అని పంపిస్తున్నారు. నీకు ఎంత ధైర్యం ఉంటే మా ఇంట్లో వాళ్ళ మీద ఇలాంటి నిందలు వేస్తున్నావని. ఎందుకంటే ఇంతవరకు కూడా నీకు ఉన్న అదృష్టం ఏదైతే ఉందో, నీకు ఉన్న నీ సాయి ఆశీర్వాదాలు, నీ పూర్వీకుల ఆశీర్వాదాలు నమ్మకుండా చేసింది. ఒకవేళ నీకు ప్రతి మనిషికి చెడు సమయం అన్నది ఒకటి ఉంటుంది, బలహీనమైన క్షణాలు ఒకటి ఉంటాయి. సమయం బలహీన పడినప్పుడు అప్పుడు నమ్మాల్సిన పరిస్థితి వస్తుంది. అలాంటి సమయంలో వారు గనక చిచ్చు రేపాలని చూస్తే నీ కుటుంబంలోనైనా, నువ్వు పనిచేసే చోటైనా, నీ చుట్టూ అయినా, నీ ఇరుగు పొరుగు దగ్గర, నీ తెలిసిన వాళ్ళ దగ్గర అయిన వాళ్ళ ఎక్కడైనా కూడా చిచ్చు రేపాలని చూసినప్పుడు నువ్వు జాగ్రత్తగా ఉండాలి. దాన్ని ఎలా ఎదుర్కోవాలో నువ్వు సంసిద్ధుడయ్యి ఉండాలి. ఒకవేళ అట్లాంటి సమయంలో నీ ఇంట్లో గనక చెప్తే వాళ్ళకి నువ్వు ఏం చెప్పాలి, ఎలా సమాధానపరచాలి, నిన్ను నువ్వు ఎలా నిరూపించుకోవాలి, ప్రతి ఒక్క దానికి కూడా నిన్ను నువ్వు తయారు చేసుకుంటావు, నిన్ను నువ్వు సిద్ధపరుచుకుంటావని నీకు ముందు జాగ్రత్తగా చెప్తున్నాను, హెచ్చరిస్తున్నాను. అట్లాంటి పరిస్థితి నీ దాకా అస్సలు రాదు, నీ నీడను కూడా సోకదు. వాళ్ళు ఏమి చేయలేరు, వాళ్ళకి ఇప్పుడే అర్థమైపోతుంది, మేము ఎన్ని ప్రయత్నాలు చేసినా తనను ఏమీ చేయలేము, ఎందుకంటే సమాజంలో చాలా నమ్మకం ఉంది, అతనంటే మంచి పేరు ఉంది, అందరూ కూడా చాలా బాగా నమ్ముతున్నారు, మేము ఎంతలా చెప్పినా కూడా మా మాటలు ఎవరు నమ్మటం లేదు అంటే ఇక ఎవరు నమ్మరు. మేము ఇంకా వారిని చెడ్డ వ్యక్తిగా నిరూపించాలని మేము సాక్ష్యాలు పుట్టిస్తూ పోతే ఆఖరికి మేమే అపనిందల పాలవుతాం, అవమానాల పాలవుతాం, నమ్మకాన్ని కోల్పోతాం, మమ్మల్ని చూసి అందరూ చీ అని అసహించుకుంటారు, ఆ స్థాయికి మేము వచ్చేస్తాం అని వారి మనసులో ఇప్పటికే ఆలోచనలు రేగుతూ ఉన్నాయి. కానీ ఆ ఆలోచనలు అన్నవి వారు పూర్తిగా మారాలి. వారి ఆలోచనలు, వారి మనస్తత్వం ప్రతి ఒక్కటి పూర్తిగా మారేదాకా నువ్వు జాగ్రత్తగా ఉండాలి. వారు మారుతున్న క్రమంలో ఉన్నారు, ఇంకా పూర్తిగా మారలేదు. ఆ పూర్తిగా మారేలోపు ఎన్నైనా చెయ్యొచ్చు. నీకు వ్యతిరేకంగా సాక్ష్యాలు పుట్టించొచ్చు, నిన్ను దిగతొక్కాలని చూడొచ్చు, నీ విజయానికి అడ్డుకట్ట వేసేలాగా చెయ్యొచ్చు, ఏదైనా చెయ్యొచ్చు. అందుకే జాగ్రత్త పడు. కానీ ఎవరు ఎన్ని ఏం చేసినా నీ విజయం మాత్రం ఖచ్చితంగా ఉంటుంది. నువ్వు ప్రతి ఒక్క పనిలోనూ విజయం సాధించి తీరతావు. ఎంతో ఉన్నతికి వాళ్ళ కళ్ళ ముందునే ఎదుగుతావు, అంచెలంచెలుగా ఎదుగుతావు. నిన్ను చూసి ఒక్కరోజు నోటి మీద వేలేసుకొని నీకు క్షమాపణ చెప్పే రోజు ఖచ్చితంగా వస్తుంది. వారు మీ కాళ్ళు పట్టుకోవటానికి కూడా వెనకాడరు ఒక్కరోజు. ఎందుకంటే నేను నీ జీవితంలో అలా చేశాను ఆ రోజు అన్న పశ్చాత్తాపం వారిని వెంటాడుతూ ఉంటుంది. వారికి కష్ట సమయంలో, ఆపద సమయంలో, వారు ఏదైనా కష్టతరమైన పరిస్థితిలో ఉంటే అప్పుడు నువ్వు సహాయం చేస్తావు. ఆ సహాయం పొందిన మరుక్షణం వారు మానసికంగా చచ్చిపోతారు. నేను మనిషిగా ఎలా ఉన్నానా, ఇంత దిగజారిపోయి ఉన్నానా, ఎలాంటి వ్యక్తిగా నేను ద్రోహం చెయ్యాలనుకున్నాను, ఎలాంటి వ్యక్తిన చెడ్డ వ్యక్తిని చిత్రీకరించాలి అనుకున్నాను, ఇలాంటి వ్యక్తిగా నేను వ్యతిరేక సాక్ష్యాలు పుట్టించి లేనివి ఉన్నట్టు ఉన్నవి లేనట్టు చెయ్యాలి అనుకుంటున్నాను, ఇంత నీచంగా ఆలోచించనా అని వాళ్ళను వాళ్ళు అసహించుకుంటారు. అట్లాంటి స్థితి ఖచ్చితంగా వస్తుంది. కానీ నువ్వు అంతవరకు కూడా జాగ్రత్తగా ఉండు. నీ చుట్టూ జాగ్రత్తగా గమనించు, ఒళ్ళంతా కళ్ళు చేసుకొని ఉండు. అయితే వీళ్ళు నీ వాళ్ళు కాదు, నీ బంధువులు కాదు. నువ్వు పని చేసే చోట నువ్వు ఏ పని అయితే చేస్తున్నావో అక్కడ జాగ్రత్తగా ఉండు. ఇంకా ఎలాగో నీ సాయి ప్రతి నిమిషం నిన్ను కంటికి రెప్పలా కాపాడుకుంటూనే ఉంటాడు. నీ పూర్వీకులు, నీ తల్లిదండ్రులు చేసిన ఆ పుణ్య ఫలితం ఏదైతే అది నిన్ను సదా సర్వదా రక్షిస్తూనే ఉంటుంది. అందుకే నువ్వు ఈరోజు ఇలా ఉండగలుగుతున్నావు. ఎవరు ఎన్ని కుట్రలు కుతంత్రాలు చేసినా, ఎవరు ఎంత ఏడ్చినా, ఎవరు ఎన్ని శాపనార్థాలు పెట్టినా, ఎవరు ఎంత తిట్టినా, ఎవరు నిన్ను కిందికి లాగాలని చూసినా ఎవరు ఎన్ని ప్రయత్నాలు చేసినా కూడా వారి ప్రయత్నాలన్నీ వమ్మైపోతున్నాయి, కానీ ఏవీ కూడా ఫలించటం లేదు. ఎందుకంటే నీకు నీ తల్లిదండ్రుల ఆశీర్వాదం ఉంది, నీ సాయి ఆశీర్వాదం ఉంది, దైవశక్తి నీకు నిండుగా మెండుగా ఉంది. అందుకనే నిన్ను ఏది తాకకుండా నువ్వు అలా వెళ్ళిపోతున్నావు. కానీ జాగ్రత్తగా ఉండు అంటూ బాబాగారు ఈరోజు ఒక నిగూఢార్థం దాగి ఉన్న సందేశంతో వచ్చారు. అండ్ అద్భుతమైన సందేశాన్ని అందించారు. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక అద్భుతమైన సందేశంతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.